ఏందో అట్లెందుకు అవుతున్నావు? ఈడ పెట్టినావు, అన్నే పెట్టాలి. మళ్ళీ తీసి పక్కన పెడితే మంచిగా ఉండదు.
ఏ మాట పండు అది?
ఎంత మంచిగా చెస్. పెట్టు, ఎడ పెడతావు పెట్టు.
సాయి చైది ఇక్కడ చూడు.
పెట్టు, పెట్టినా, ఇది పెట్టినా, పెట్టు. ఇక్కడ సైడ్ ఉండే, ఇక్కడ సైడ్ ఉంటాయి. అమ్మా.
ఓడిపోయినా.
ఆడ ఈడ ఈడికి టచ్ అయింది, ఈడనే పెట్టేసి. నేను కొట్టాలి దీంతో, రాజుతో కొట్టాలి.
బా, ఎంత గట్టిగా కొట్టినవురా.
అంత గట్టిగానే కొడతా.
నీదే.
ఆగు, నేను పెట్టాలి ఇప్పుడు. ఏది పెట్టాలబ్బా? పెట్టినా. ఈడ పెడితే ఏడ పెడుతుంది చూడమ్మ, ఎట్లా ఆడుతున్నావు? ఈ నుంచి ఈడ పెట్టి మళ్ళీ ఈడ పెడుతుంది, ఎట్లుండాలి? నేను పెడితే ఇప్పుడు ఇట్లా ఇట్లా నీకు ఎట్లా?
సాయి.
నాకు
పెట్టు.
ఆడ పెడుతున్నా.
ఎందుకు కదిలిస్తున్నావు దీన్ని?
పెట్టినా.
నువ్వు ఆయన మీద ఫోకస్ పెట్టకు, గేమ్ మీద పెట్టు.
పెట్టు, ఏదో ఒకటి పెడతానే లేదు. పెట్టు, ఏది పెడతావు?
చూస్తే ఎవరు గెలుస్తారా ఫస్ట్.
నేనే గెలుస్తా.
ఎవరు గెలిస్తే వాళ్ళకి 50 రూపీస్ ఇస్తా.
నీ ముఖం.
నిజంగానే.
నేనైతే బింగు.
సరే ఆడు.
పెట్టు, పెట్టినాక నా కోపం తిప్పి పెట్టు. ఈ నుంచి అట్లు పెట్టు. ఈ నుంచి ఇటు పెట్టు, అట్లుంది.
వెనకాలకి ఎట్లా పోతుంది? వెనకాలకి దొరికిన వద్దాం.
సాయి, మంచిగా మంచిగా కూర్చో స్ట్రైట్గా. ఎవరు నేర్పించిర్రు ఈ ఆట సాయి పండు?
నాయనమ్మ.
ఇంకేమేమి గేమ్స్ వస్తాయి మీకు?
Ludo.
Snake and ladder.
Snake and ladder మస్తు ఇష్టం.
లూడో మస్తు ఇష్టం.
ఏ, ఎందుకు అట్లా? ఇంకో ఈడ ఎందుకు పెడుతున్నావు ఇట్లా? నేను పెట్టినా ఎప్పుడు.
ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఇంట్లో?
ఏ, అవన్నీ లాస్ట్కి ఉంటాయి.
హాయ్, మీరు చాలాసార్లు ఆడిర్రు కదా.
ఈడి వరకు ఉంటాయి.
అన్న గెలుస్తాడా, నువ్వు గెలుస్తావా?
ఇది మూడు.
ఈ రాత్రి ఇక్కడనే.
ఇదేంది?
ఏ, ఇక్కడనే పెట్టినా.
మరి అట్లా పెట్టు. మరి ఇక్కడ ఇట్లా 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 పెడితే మంచిగా
ఇక్కడ పెడితే అవుట్ అవుతుంది.
మళ్ళీ ఇప్పుడు ఈడెందుకు పెట్టినావు మళ్ళీ నువ్వు? ఏ, ఇగో, ఈ నుంచి ఇక్కడ పెడితే అవుట్ అవుతా అని ఎందుకు పెట్టినావు మళ్ళీ?
ఉట్టిగా ఆడు గమ్ము.
నేను పెట్టినప్పుడు నువ్వు పెట్టు.
చేయి సాయి.
ఈ రెండు అటు సైడ్ పోతే విన్నర్.
ఏవి రెండు? ఈ మూడా?
ఈ మూడు పోతే విన్నర్. ఎంకల్ ఎంకల్.
వెనకాలకు ఉంటాయి అమ్మ.
ఇప్పుడు ఎవరు విన్నర్ అయ్యారు? చేయి తీసాయి, కనిపిస్తలే.
ఎట్లా ఆడాలి తెలుసా? ఈడొక లైన్, ఈడొక లైన్ ఉండాలి నీది. అట్లా ఆడతారు. అందుకే నేను కరెక్ట్ ఆడుతున్నా. Tick tick tick.
ఒక్కటి కూడా అవుట్ కాలే.
చిక్కుడు చిక్కుడు.
అవునా? అవుట్ చేయి సాయి తొందరగా.
అను తను తీసుకో. ఎట్లా ఇచ్చుకుంటారమ్మా? ఈడ పెట్టినాక ఈడ పెట్టినాక ఈడ పెడితే ఎట్లా ఇచ్చుకుంటారు నానా?
అట్లనే ఇచ్చుకుంటారు.
నానా, నానా, అక్కడ జరుగు ఒకసారి. ఇక్కడ చూడు నానా. ఇంగో, ఇక్కడ జరుగు, ఆయన కనిపిస్తుంది, ఆగు ఒకసారి.
ఇది ఇట్లా.
ఇంకా నానా.
మంచిగా కూర్చో సాయి.
నానా.
సాయి.
అన్ని ఈడ పెట్టి ఈడ పెట్టి ఈడ పెడుతున్నావు.
సాయి, మంచిగా కూర్చో.
అట్లుండదుగా. మళ్ళీ ఈడనే పెట్టేసుకోవాలి.
పెట్టు.
ఈడున్నాయి కదా, అవి తీసేసుకో ఇంకా. ఏ పెట్టినావు గాను నేను పెట్టద్దా?
అరే.
స్నేకల్ ఆడనుంటే అయిపోతుంటే అంట. పెట్టు, పెట్టినాగా.
అది ఉందా?
లేదు.
అది కూడా బాగుంటుంది గేమ్.
ఓ, అది ఈజీ మనం.
లేదు కానీ.
అది ఈజీ కానీ ఎడబెట్టి.
పెట్టు.
ఆహా.
పెట్టానా? పెట్టినా? ఓడిపోయింది పెడతామైంది ఆయనకు. ఓడిపోయింది పెడుతుండు నాడు.
బీసీరా.
నేను బకరా చేద్దాం.
అమ్మ, మనం ఆడదామా?
ఏ, నాకు రాదు.
బీసీ బీసీ.
నాన్న, ఆడదామా?
కాలు చేతులు బొన్సినాయి బీసీ.
బావ, నువ్వు ఆడు.
బోల్తా కొట్ట నీ కాలు కాడు.
ఏం ఆడుతున్నావు అమ్మా? బంద్ వీడియో. ఏం ఆడుతుండే?